ప్రార్థించుకుందాము. అత్యంత కృప కనికరం గల మా తండ్రి, మీ గొప్ప నామానికి వందనాలు చేస్తున్నాం. ఇదిగో ఈ ఉదయకాలం, ఈ మధ్యాహ్న కాల సమయం మరొకసారి మిమ్మల్ని స్తుతించటకి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చేస్తున్నాం. మరి నేటి సమయం మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా దానిలోని సత్యాన్ని గ్రహించేటువంటి మంచి మనసు, హృదయం నిబిలమిల మాకు అనుగ్రహించి అల్పైన నన్ను మరుగుపరిచిన ద్వారా మీరే మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకుంటకు ఈ అవకాశాన్ని కలుగజేసిన మొట్టమొదటిగా దేవాది దేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా మరి ఈ అవకాశాన్ని కలగజేసిన పాస్టర్ గారు అరవింద్ కే కృష్ణ పౌల్ గారికి, అదే రీతిగా వారితో ఉంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం జరిగించేటువంటి పాస్టర్ గారు జాన్ గారికి, ఇంకొక పాస్టర్ గారు, అదే రీతిగా మరి సిద్దిపేట పాస్టర్లో పనిచేసినటువంటి గురువులందరూ, మరి రెవరెండ్ జిఎస్ విల్సన్ రాజు గురువులు, అదే రీతిగా రెవరెండ్ జి దినేష్ అయ్య గారు, రెవరెండ్ ఎం రమేష్ అయ్య గారు, అదే రీతిగా మిస్టర్ ఏ ప్రసాద్ అయ్య గారు ఎస్టీసీ వారి కూడా అందరి కూడా నేను ప్రత్యేకమైన అభివందనాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని ప్రేమతో ఆహ్వానం చేసినటువంటి జేరిపోతుల జీవరత్నం కృపమ్మలను, అదే రీతిగా వారి యొక్క కుటుంబ సభ్యులను నేను అభినందిస్తున్నాను. అదే రీతిగా మా యొక్క తల్లిదండ్రులు సునీత ఆనందం వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. మరి చేరవచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మరి విశేషంగా ఆగపేట సంఘం పెద్దలు, సంఘ నాయకులు, అదే రీతిగా రావణపట్ల సంఘం సంఘ నాయకులు, పెద్దలు ప్రతి ఒక్కరిని కూడా నేను అభివందనలు నేను తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో కొన్ని మాటల వివాహం గురించి మనం తలంచాలని తలస్తున్నాను. మరి చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా వారు లాస్ట్ లాస్ట్ వీక్ మనము మన యొక్క అంశం కూడా థీమ్ మ్యారేజ్ సండేగా ఆచరించినాం. మరి చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా కాకుండా Church of North North India, Marthoma సంఘాలు, ఈ జెంట్స్ కౌన్సిల్, ఈ సంఘాలన్నీ కూడా మరి భారతదేశం బట్టి సంఘాలన్నీ కూడా లాస్ట్ సండేను మనం ఈ వివాహ సండేగా ఆచరించుతున్నాం. ఎందుకనగా వివాహము కూడా ఒక సంస్కారంలో ఒకటిగా గుర్తించబడి ఉంటుంది. మరి మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో కాన్స్టాంటినోపిల్ చక్రవర్తి కాలంలో జరిగినటువంటి ఆ సమయంలో ఈ వివాహాన్ని కూడా మరి సిఎస్ఐ వారు రెండుగా మనము చూస్తూ ఉంటాం. ప్రొటెస్టెంట్స్ వారు, క్యాథలిక్ వారు ఏడు ఈ యొక్క సంస్కారాలను వారు గుర్తిస్తూ దాంట్లో వివాహం కూడా ఒకటి. వివాహం అందుకే వివాహం చాలా పవిత్రంగా ఉన్నది కాబట్టి దాన్ని సంఘ సంస్కారంలో మరి ఒకటిగా అది గుర్తించబడ్డట్టుగా మనం చూస్తున్నాం. ఈ సమయంలో కొద్ది క్లుప్తంగా నేను చెప్పాలి తలస్సు వివాహం యొక్క ఉద్దేశాలను మన యొక్క ఆర్డర్ ఆఫ్ సర్వీస్లో ఒక నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు చెప్పి చేస్తున్నారు. అందు ఈ సమయంలో ప్రత్యేకంగా వివాహానికి సిద్ధపడుతున్నటువంటి యవన బిడ్డలు రుక్మేష్ రుక్మేశ్వర్ను అదే రీతిగా ప్రీతులను కూడా నేను అభినందిస్తున్నాను. వారికి ఈ యొక్క కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేయాలని తెలుసు. మొదటిగా ఈ ఆర్డర్ ఆఫ్ సర్వీస్లో చేసినటువంటి మాటల్లో మొదటి, భార్యాభర్తలు ఇరువురు తమ జీవితకాలమంతయు ఒకరినొకరు తోడుగా ఉండి కలిమి ఎందును లేమి ఎందును పరస్పర సహాయ ఆదరణ కలిగించుకున్నట్లు వివాహము నిర్ణయించబడ్డది. అవును, మరి భార్యాభర్తలు ఇరువురు తమ జీవిత కాలమంతయు, మరి ఆర్డర్ ఆఫ్ సర్వీస్లో చెప్తుందంటే చావు మనల్ని ఎడబాపు వారికి అనేటువంటి పదం అక్కడ వాడిన జీవితకాలం అనగా చనిపోయేంత మటుకు వారు కూడా వారు ఒకరికొకరు కలిమి లేమి కష్టం బాధ అవన్నింటిలో కూడా వారు కలిసి జీవించాలి. రెండవది, దేవుడే మానవుడిని నాటినట్టు క్రీస్తునందు విమోచన పొందినట్టు సహజ కోరికలను అపేక్షలను దేవుడు పవిత్రపరిచి యుక్తముగా ప్రయోగించినట్లు వివాహం నిర్ణయించబడింది. అనగా సహజ కోరికలు, ప్రేమ, అట్రాక్షన్. మరి వారి ఇది కూడా ఇది ఒక క్రమమైనటువంటి పద్ధతిలో క్రమమైనటువంటి జీవితంలో జీవించాలనే ఉద్దేశంతో వివాహం యొక్క ఉద్దేశంగా మనం చూడవచ్చు. మూడవది, మరి కుటుంబంలో పిల్లలు జన్మించి దేవుని మహిమార్థము మన ప్రభువైన క్రీస్తు యేసునందలి విశ్వాసము, ప్రేమ, జ్ఞానమందు పెంచబడినట్టు వివాహం నిర్ణయించబడ్డది. మరి కుటుంబంలో పిల్లలు జన్మించి వారు దేవుని కొరకు పెంచబడ్డ కొరకే ఈ వివాహం, అనగా వారు ఒక మంచి పద్ధతిలో ఉండాలన్నటువంటి ఉద్దేశం. నాలుగవదిగా, వివాహము ఘనమైనదిగా నిలిచబడడం ద్వారా సాంఘిక స్థితికి స్థిరమైన పునాది ఏర్పడినట్టు ఇది నిర్మించబడలేదు. సాంఘిక స్థితి, సమాజ స్థితి కదా. ఎవరైనా ఇద్దరు యవన బిడ్డలు బయట కనబడగానే తప్పుగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఏదైతే ఒకవేళ ఒక జంట ఇరువురు భార్యాభర్తలు ఉంటే వారిని అభినందిస్తారు, చాలా ముచ్చటైన జంట, చాలా మంచి జంట అనేది అక్కడ అభినందిస్తూ ఉంటారు. అందుకొరకే ఈ సాంఘిక స్థితికి సమాజంలో ఈ యొక్క వివాహం ద్వారా వారు ఒక కుటుంబంగా ఏర్పాటు చేయబడి దేవుణ్ణి స్తుతించాలన్నటువంటి ఉద్దేశంతో చేయబడ్డట్టుగా మనం చూస్తున్నాం. మరి వివాహాన్ని గురించినటువంటి మాటల్లో మనము ఈరోజు బైబిల్ పాటల్లో చాలా చక్కటి సందేశం మనం దాన్ని మనము ఈరోజు మనం చూడబోతున్నాం. చాలా చక్కటి ఈ సందేశం దీంట్లో ఇక్కడ వివాహం అనేది దేవుని యొక్క నిర్ణయంగా మనం చూడవచ్చు. వివాహానికి అనేక అర్థాలు చూపబడ్డది. వివాహము, పరిణయము, కళ్యాణము, ప్రాణిగ్రహణం. మరి వివాహం అంటే ఒక ఇరువురు వ్యక్తులు ఒకటిగా ఏర్పాటు చేయబడడం, ఒకటిగా ఉండడం. అందుకొరకు అది సృష్టి ఆది నుంచే దేవుడు ఆయన నిర్ణయం చేసినట్టు ఇంతకుముందు చదివిన భాగాల్లో మనం చూడవచ్చు. ఆదికాండం రెండవ అధ్యాయం ఈ పదిహేడు లేదా పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు, ఇరవై ఐదవ వచనం వరకు కూడా, ఇరవై నాలుగవ వచనం వరకు కూడా చాలా సందేశం మనం చూస్తూ ఉంటాం. అదే రీతిగా మొదటి అధ్యాయంలో కూడా, మొదటి అధ్యాయంలో మరి దేవుడైనటువంటి యెహోవా తన స్వరూపంలో మానవులను ఆయన చేస్తున్నాడు. అనగా స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించినారు చెప్పబడుతున్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు తన స్వరూపంలో మానవుని ఆయన సృజించి వారు దేవుని బిడ్డలుగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన చేసినారు. అదే రీతిగా మళ్ళీ రెండవ అధ్యాయం రాగానే సృష్టి నిర్మాణం తిరిగి పురుషుణ్ణి అనగా ఆదామును మట్టితో ఆయన నిర్మించుతున్నాడు. మరి ఆదాము కొరకు అనేక ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో మనం చూసినట్లయితే మరి వివాహానికి ఒక గొప్ప కార్యం మనం చూడవచ్చు. పద్దెనిమిదవ వచనంలో మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అంటున్నాడు. నరుడు ఒంటరిగా ఉంటా మంచిది కాదు, మంచిది కాదు, ఒంటరిగా ఉండటం మంచిది కాదు. అనగా పురుషుడు ఒంటరిగా జీవించలేడు. అవును ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరి అందుకొరకే ఒక వివాహం విషయంలో ఒక భక్తుడు ఒక మాట అన్నాడు, ఇద్దరు అసమర్థులట అసమర్థనీయంగా ఏకవుడు కావ కావడమే వివాహం అంటున్నాడు. అనగా అసమర్థులు అంటున్నాడు, అనగా చేతగాని వారు, వారు వారి చేత కానీ వారు ఇరువురు కూడా అసమర్థని కలవడమే ఈ వివాహం యొక్క ఉద్దేశంగా చెప్పబడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇరువురు కూడా వారి జతపరచ ద్వారా ఒకరికొకరు సహాయం. కింద ఒక మాట చెప్తున్నా కదా, వాని కొరకు సాటి అయిన సహాయం వాని కొరకు చేయదని. సాటి అయిన సహాయం ఈ గ్రీకు పదంలో ఎజ్ అనేటువంటి పదం అనగా మనకి ఏదైనా ఒక వస్తువు క్యాప్, పెన్ను క్యాప్ రాదంటే పక్క వారికి ఇస్తాం. ఒక ఏదో ఒక ఏదైనా ఒక వస్తువు రాక మనకు కాకపోతే పక్క వారి, అంటే కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరికొకరు తోడుగా ఉండేటువంటి ఆ జీవితం మన దేవుని యొక్క సంపర్కం, దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూడవచ్చు. మరి విశేషంగా రెండోది ఏంటనగా వివాహమునకు కారణం ఏంటిదనగా మరి ఒంటరిగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. అందుకొరకే ఆయన వారిని జతపరుచుతున్నాడు, వారిని ఒకే కుటుంబంగా ఏర్పాటు చేయడం, తర్వాత ఇరువురిని కూడా వారు కలిసి జీవించాలన్నటువంటి ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశంగా మనము చూడవచ్చు. మరి రెండవదిగా దీంట్లోనే చూసినట్లయితే వివాహం యొక్క ఆ నిరూపణ ఏ విధంగా చేసినట్టే మానవునికి ఆయన ఆదామునకు గాఢ నిద్ర కలగజేసినాడు. గాఢ నిద్ర, మరి గాఢ నిద్ర కలగజేసిన తర్వాత అతని యొక్క ప్రక్కటి ఎముకల్లోంచి ఒక ఎముకను తీసి మరి స్త్రీనిగా నిర్మించి అతని ఆమెను ఆదాము దగ్గర తీసుకొని వచ్చిటున్నాడు. అంతకుముందు మరి అతనికి సంతోషం కొరకు అనేక పక్షులు జీవరాశులు అక్కడ చేసినట్టుగా మనం చూడవచ్చు. ఈ పంతొమ్మిదవ వచనంలో మరి ఆయన అనేక పక్షులను జంతువులు అవన్నీ తీసుకొని వచ్చినారు. అతను దాని ద్వారా అతనికి సంతోషం లేదు. అందుకొరకే మరి దేవుడు మరి అతనికి సంతోషం కలగాలంటే, ఆనందం కలగాలంటే మరి యొక్క పురుషుని కొరకు మరి స్త్రీని దేవుడు నిర్ణయం అక్కడ నిర్మించినట్టుగా, సృజించినట్టుగా మనం చూడవచ్చు. అవును, ఇది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక. అందుకొరకే మరి ఈ సమయంలో మరి ఆదామును గాఢ నిద్ర కలగజేసి అతని ప్రక్కటి ఎముకలోంచి ఒక ఎముకను తీసి మరి ఆదాము దగ్గర తీసుకుని రాగానే అంతవరకు అతడు ఎటువంటి నిశ్శబ్దంగా ఉన్నాడు, ఏం మాట్లాడి ఏం చేయలేం. జంతువులు పక్షులు అవన్నీ ఉన్నప్పటికీ అతనికి సంతోషం లేదు. కానీ ఎప్పుడైతే స్త్రీని తీసుకుని రాగానే అక్కడ ఒక పద్యం పాడినట్టుగా మనం చూస్తున్నాం. అదేదనగా, నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరులు తీయబడి కనుక నారి అనబడును. నరుల నుంచి తీయబడిన నారి అనగా సహచరణి, తోడుగా సహచరణిగా మరి ఉంటున్నటువంటి మాటలు అక్కడ చూస్తాం. అవును, ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి వివాహ జీవితంలో కూడా దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క ఆలోచన అంతట్లో కూడా వారిరువురు తాము కలిసి జీవిస్తున్నారు. అందుకొరకే ఇరవై నాలుగు వచ్చిన ఒక మాట ఉంది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకుని వారు ఏక శరీరం, ఒకే శరీరంగా వారు జీవిస్తూ ఉంటారు. మరి ఒకే శరీరంగా వారు ఉంటారంటువంటి మాటలు. కొన్ని కొన్నిసార్లు మరి పెళ్ళైన తర్వాత మరి తల్లి ఏముంటుందంటే భార్య బెల్లం అయిపోయింది, ఆ తల్లి అల్లం అయిపోయిందంట. ఎందుకంటే అనగా వారు ఇరువురు కూడా వారు కలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది సహ సహజమైనటువంటి స్థితిగా మనం గుర్తించవచ్చు. అవును, ఎప్పుడైతే వివాహం ద్వారా వారు జతపరచబడతా ఉంటారో ఒకరికొకరు ఆలోచన చేస్తూ ఉంటారు, ఒకరికొకరు సమయాన్ని ఇచ్చేటువంటి సమయంగా మనము ఎంచుకోవచ్చు. అందుకొరకే వారి ఇరువురు కూడా కలిసి ఉండాలి, కలిసి జీవించాలన్నటువంటి ఉద్దేశం మనము పరిశుద్ధ గ్రంథములో మనం చూడవచ్చు. అదే రీతిగా ఈ యొక్క గ్రంథములో ఎఫెసీయులకు రాసిన పత్రికలలో చాలా చక్కటి మాటలు, కొన్ని మాటలు నేను చెప్పాలని తలుస్తున్నాను. దీంట్లో కూడా అపొస్తలుడైన పౌలు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు సమాజానికి, విశ్వాసులకు, వారందరికీ కూడా. అదేవిధంగా మరిక్కడ స్త్రీ పురుషుల మధ్య అటువంటి ప్రేమ ఏ విధంగా జీవి ఉండాలి, ఏ విధంగా వారు జీవించాలి, ఏ విధంగా ఒకరి ఒకరు ప్రేమ కలిగి ఉండాలో ఈ గొప్ప సత్యాన్ని, వివాహ బంధం యొక్క గొప్ప సందేశాన్ని మరి పౌలు భక్తులు ఈ ఎఫెసు సంఘం ద్వారా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. అదేవిధంగా స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులు లోబడుడి. మరి భార్య తన పురుషునికి లోబడి జీవించాలి. మరి ఈ సంఘటన మనము ఎలియేజరు యొక్క శారాలను తీసుకుని వచ్చినప్పుడు, ఇస్సాకు కొరకు తీసుకుని వచ్చినప్పుడు అక్కడ ఆ సందర్భంలో మనం చూడవచ్చు. రిబ్కాను తీసుకుని వచ్చినటువంటి సమయంలో అక్కడ మరక్కడ ఇతను నా యజమాని చెప్పగానే ఆమె లేచి నిలబడ్డట్టుగా చూస్తున్నాం. ముసుగు వేసుకుంది, గౌరవం అనగా భర్త ఎడల విధేయతను, గౌరవాన్ని చూపించాలన్నటువంటి విషయాన్ని పౌలు భక్తులు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. దీంట్లో ఇంకొక మాట అంటున్నదిగా మరి సంఘం మరి పురుషునికి లోబడి జీవించాలి. అవును, అనగా ఇక్కడ రెండు విషయాలు జ్ఞాపకం చేస్తే, అనగా సంఘం అనేది క్రీస్తు యొక్క శరీరం. మరది ఆయన గుర్తు చేస్తూ మనం దేవునికి విధేయులుగా ఉన్నటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఇక్కడ సాదృశ్యంగా యేసు ప్రభునే గుర్తు చేస్తుంటున్నా. అదేవిధంగా మరి పురుషుడు కూడా తన యొక్క భార్యను ఏ విధంగా ప్రేమించాలి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అదేవిధంగా యేసు ప్రభు సంఘం కొరకు తన ప్రాణం ఏ విధంగా అయితే ఆయన పెట్టున్నాడో, పురుషుడు తన యొక్క భార్య కొరకు తన ప్రాణం పెట్టేంత వరకు ప్రేమించాలి. ఇది అటువంటి సత్యంగా గుర్తించాలి. అవును ప్రియమైన దేవుని పిల్లారా, మరి నూతనంగా జతపరచబడినటువంటి ఏమన్నా బిడ్డలు, ఇక మనం మరి భార్య కొరకు తన ప్రాణాన్ని ఇచ్చేంత వరకు కూడా అతడు ఎప్పుడైతే అతడు ప్రేమిస్తూ ఉంటాడో అప్పుడే నిజంగా అది వారి జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగజేసేటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేసి చివరికి ఒక మాట అంటాడు. ఏదనగా, మెట్లకు మీలో ప్రతి పురుషుడు తన తన వల్ల తన భార్యను ప్రేమించబడిన భార్య తన భర్త యందు భయం కలిగినట్టు చూసుకోవాలి. మరి ఇరువురు కూడా ఒకరి ఎడల ఒకరు భయభక్తులు కలిగి ఉండాలి. భర్త ఎడల భార్య, భార్య ఎడల భర్త, ఇరువురు కూడా ఒకరి ఎడల ఒకరు ధర్మాన్ని వారు ఎప్పుడైతే కలిగి జీవిస్తూ ఉంటారో అప్పుడే వారి జీవితాల్లో సంతోషం, ఆనందం అంటూ ఉంటుంటే మాటలు నేను జ్ఞాపకం చేస్తూ, మరి I loved యంగ్మైనటువంటి పుస్తకంలో వాల్టర్ ట్రూబిష్ గారు ఒక చక్కటి నాలుగు తను కాబోయేటువంటి భార్య గురించి ఆయన రాస్తూ ఉంటారు. తను కాబోయే భార్య ఏందనగా నిర్మోటంగా తన్ను ఏం చేయాలంటే ఆయన విమర్శన చేస్తూ కవ్విస్తూ తను ఒక మంచి వ్యక్తిగా చేయాలన్నటువంటి మాట రాస్తున్నారు. రెండవదిగా ఆమె నిర్విరామంగా తన కొరకు, తన యొక్క అభివృద్ధి కొరకు ఆమె పాటు పడుతుండాలి. ఆమె ఎప్పుడైనా నొప్పించినట్టయితే ఆమె ఎప్పుడు కూడా దాన్ని ఆమె నిరుత్సాహపడకూడదు. అదే రీతిగా చివరిగా దీంట్లో నటన ఉండకూడదు అంటున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డారా, ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కూడా మరి తన కాబోయే భార్య గురించినటువంటి మాటలు ఏ విధంగా చెప్పినాడో అదే రీతిగా ఇరువురు భార్యాభర్తలు కూడా కలిసి జీవించినప్పుడే అప్పుడే వారి జీవితాల్లో సంతోషం ఉంటుంది. అంత మాత్రం కాకుండా ఇరువురు కూడా ఎప్పుడైతే వివాహం జరగగానే చాలాసార్లు ఏం చేస్తాం, తల్లిదండ్రులు మనం మర్చిపోతూ ఉంటాం, అయిపోయింది కదా కాదు. కానీ వారి ఎదురుగా తన యొక్క తల్లిదండ్రులు ప్రేమించాలి అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. ఇంకొక మాట దాంట్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలోనే కింది వచనాల్లో ఒక మంచి మాట చెప్పబడ్డది. పిల్లారా, ప్రభువునకు ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైనది ఇది ధర్మమే. నీకు మేలు కలిగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు. అనగా ఇరువురు భార్య భర్తలు తమ తల్లిదండ్రులు ప్రేమించాలి. ఇరుపక్షం తల్లిదండ్రులు ఎప్పుడైతే వారు ప్రేమిస్తూ ఉంటారో అప్పుడే వారి జీవితాల్లో సంతోషం ఉంటుంది. అవును, ఎందుకనగా వారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వరకు మరి కుటుంబాలు ఎంతో కష్టపడితే ఎంతో బాధతో వారు పెంచుతూ ఉంటారు, వారికి చక్కటి జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు, గొప్పవాళ్ళు చేస్తూ ఉంటారు. అనగా మనం ఈ స్థితిలో రావడానికి కారణము మన యొక్క తల్లిదండ్రులే. కాబట్టి ఈ సమయంలో ఏమన్నా బిడ్డలు రుక్మేశ్వర్ మరి ప్రీతి ఇరువురు కూడా మీ తల్లిదండ్రులు మీరు ఇరువురిని ప్రేమించాలి. అంతకంటే ప్రాముఖ్యంగా దేవునితో కూడా సహవాసాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడైతే దేవునితో సహవాసాన్ని సంబంధాన్ని కలిగి ఉంటారో ఆ కుటుంబంలో ఆనందం ఉంటుంది, ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది. మరి విశేషంగా మరి మొన్నటి ఆదివారంలో ఒక మాట రాసబడి, అనగా వారి జీవితాన్ని కలిసి ఉండటం కొరకే దేవుడు ఏర్పాటు చేసినటువంటి మాటలో మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో అక్కడ యేసు ప్రభువుని అడుగుతూ ఉంటారు, మనిషి విడిచిపోయి విడిచిపె విడిచిపెట్టచ్చు వివాహం కదించి అక్కడ చెప్తూ, అనగా వారు అనగా దేవుని యొక్క ఉద్దేశంలో ఎప్పుడు కూడా వారు కలిసి ఉండాలి, కలిసి జీవించాలి. విడాకులు అనేది లేనటువంటి మాటలు ఎక్కడ చెప్పబడ్డది. అవును, మరి జీవించే అనగా జీవితం కష్టం బాధ అనేక సమయాల్లో కూడా కలిసి ఉంటున్నాం. మరి సిల్వర్ వెడ్డింగ్స్ అయితే చాలా చేస్తున్నాను నేను. అదే రీతిగా గోల్డెన్ వెడ్డింగ్స్ తర్వాత కొన్నిసార్లు సిక్స్టీ ఇయర్స్ అనగా డైమండ్ జూబ్లీ కూడా చేసినాను చాలాసార్లు, కొన్ని ఒక ఒక నాలుగైదు అంటే అనగా అరవై సంవత్సరాల వారు అంతవరకు వారు కలిసి ఉన్నారంటే వారిలో సమస్య రాలేదా, కష్టాలు రాలేదా, అవన్నీ వస్తూ ఉంటాయి. మరి వివాహంగానే కానీ కుటుంబం ఏర్పడిన తర్వాత అనేక ఫైనాన్స్ విషయంలో సమస్యలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తాయి. కానీ ఎప్పుడైతే వారు నిలిచి ఉంటారో, ఒకరినొకరు అర్థం చేసుకుంటారో అప్పుడే వారి జీవితంలో ఆనందం. అందుకొరకే మరొకరినొకరు గ్రహించాలి, సహించాలి, మన్నించాలి. ఈ మూడు మరి ఏమన్నా బిడ్డలు మీరిరువురు కూడా మీ జీవితంలో కలిసి ఉన్నప్పుడే అప్పుడే మీ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఇక్కడ చేరిన వారికి మాత్రం కాక మనమందరం కూడా వివాహ వ్యవస్థను మనం గౌరవిస్తూ మనం ముందుకు వెళ్దాం. అటువంటి గొప్ప దీవెనలు నూతనంగా జతపరచబడుతున్నటువంటి యవ్వన బిడ్డలు రుక్మేశ్వర్ ప్రీతులకును ఇరుపక్షుల వారి తల్లిదండ్రులకు ఇక్కడ చేరిన మనకందరికీ ఆయన కాపుదల ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్.
Thank you sir. నూతన వధూవరులను ఉద్దేశించి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి రాంతోని గారికి ప్రభు పేరట వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రియులరా, మరి దైవ సేవకులు లూకా సురేందర్.